తిరుపతిలోని టీడీపీ కార్యాలయంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానిని మర్యాదపూర్వకంగా కలిసిన చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య గారు శాలువాతో సత్కరించి ఎన్నికల్లో చేసిన పోరాటాన్ని ప్రశంసించారు. తిరుపతిలో స్విమ్స్ ఆధ్వర్యంలో కోవనూరు, కేవీబీపురంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపులు నిర్వహించారు. పింక్ బస్సుల ద్వారా నోటి, రొమ్ము, గర్భాశయ క్యాన్సర్ పరీక్షలు చేయించారు. ప్రజలు విస్తృతంగా పాల్గొన్నారు. చిత్తూరులోని అపోలో యూనివర్సిటీ విద్యార్థులు మానవతా హస్తం చాటారు. తపోవనం వృద్ధాశ్రమాన్ని సందర్శించి ప్రేమను పంచి నిత్యావసర సరుకులు అందించారు. ఓ చిన్న మాట, ఓ చిరునవ్వుతో ఆశను నింపారు. సుప్రీం ఆగ్రహం, రాహుల్ గాంధీపై కఠిన వ్యాఖ్యలు. గల్వాన్ ఘర్షణపై ప్రధాని మోదీపై తీవ్ర ఆరోపణలు చేసిన రాహుల్ కు సుప్రీంకోర్టు కౌంటర్. చైనా రెండు వేల చదరపు కిలోమీటర్ల భూమిని తీసుకుందని మీకెలా తెలుసు అని ప్రశ్నించిన న్యాయస్థానం. సైబర్ నేరాల పర్వతం, ఇరవై మూడు వేల కోట్లు గాల్లోకి. తెలివైన మోసాలతో దేశాన్ని వణికిస్తున్న సైబర్ నేరస్తులు. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు ఇరవై రెండు వేల ఎనిమిది వందల నలభై రెండు కోట్లు కొట్టేశారని ఆర్బీఐ నివేదిక. ఈ ఏడాది మొత్తంగా ఒకటి పాయింట్ రెండు లక్షల కోట్లు నష్టమని అంచనా. చిత్తూరు జిల్లా రైతుల ఎరువుల సమస్యపై కలెక్టర్కు వినతి పత్రం. ఎరువుల కొరతతో ఇబ్బందులు పడుతున్న రైతుల పట్ల స్పందనగా వైఎస్ఆర్సీపీ నేతలు కలెక్టర్ను కలిశారు. ఎంపీ విజయానందరెడ్డి, డాక్టర్ సునీల్ కుమార్, భరత్ సహా పలువురు నేతలు వినతి పత్రం అందజేశారు. తిరుమల శ్రీవారి పవిత్రోత్సవాలు ఆగస్టు నాలుగున అంకురార్పణతో ప్రారంభం. ఐదు నుంచి ఏడవ తేదీ వరకు జరిగే ఈ పవిత్రోత్సవాలు ఆలయ పవిత్రత పునరుద్ధరణ కోసం శాస్త్రోక్తంగా నిర్వహించబోతున్నారు. భక్తులు తరలివచ్చే అవకాశాలు అధికం. జీఎస్డిపిపై సచివాలయంలో సమీక్షించిన సీఎం చంద్రబాబు పాలనలో పీపుల్, విజన్, నేచర్, టెక్కి ప్రాధాన్యం, ప్రతి విభాగానికి ఇండికేటర్ ఉండాలని సూచన. ఆగస్టు పదిహేను నుంచి ఏడు వందల సేవలు ఆన్లైన్లో అందుబాటులోకి. Polavaram పనులు వేగంగా ముందుకు. డయాఫ్రమ్ వాల్లో నలభై శాతం పూర్తి. క్రిటికల్ వన్ థర్టీ ప్యానెల్స్ పూర్తయ్యాయి. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్, రెండు వేల ఇరవై ఆరు మార్చి లక్ష్యంగా గ్యాప్ వన్ డ్యాం పనులు కొనసాగుతున్నాయి. గూడూరు గాంధీనగర్లో బియ్యం వ్యాపారి ఇంటిపై విజిలెన్స్ సోదాలు. చెన్నై నుంచి రేషన్ బియ్యం అక్రమంగా కొనుగోలు చేసినట్లు సమాచారం. పదేళ్లుగా జరుగుతున్న వ్యాపారం అనుమతులు లేవా? అధికారుల దర్యాప్తుతో నిజాలు వెలుగులోకి రాబోతున్నాయా? ఏపీ నూతన మద్యం పాలసీ ప్రభావంతో కర్ణాటక, తెలంగాణలలో మద్యం ఆదాయం తగ్గింది. నాణ్యమైన మద్యం అందుబాటులోకి రావడంతో ప్రజారోగ్యం మెరుగైందని బయోడైవర్సిటీ చైర్మన్ విజయ్ కుమార్ అన్నారు. జగన్ పాలనలో జే బ్రాండ్ మద్యం ప్రజల ప్రాణాలు తీసిందంటూ తీవ్ర విమర్శలు గుప్పించారు. దేశంలో సైబర్ నేరాల ఉధృతం. ఏడాదిలోనే ఇరవై మూడు వేల కోట్ల కష్టార్జితం గల్లంతు. రిజర్వ్ బ్యాంక్ లెక్కల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులోనే ఇంత మొత్తాన్ని కొట్టేశారు నేరగాళ్లు. సోషల్ మీడియా, ఫేక్ లింకులు, ఆకర్షణీయమైన ఆఫర్లతో నమ్మకాన్ని దోచేస్తున్నారు. నిపుణుల హెచ్చరికలు పాటించకపోతే డిజిటల్ స్కామ్లో పడిపోతారు. హైదరాబాద్ ధర్నా చౌక్ వద్ద ఉద్రిక్తత. ఎమ్మెల్సీ కవితకు పోలీసుల నోటీసులు. నిరాహార దీక్షకు గడువు ముగిసిందంటూ అరగంటలో ప్రదేశం ఖాళీ చేయాలని ఆదేశం. దీక్ష ఇంకా అరవై ఆరు గంటల పాటు కొనసాగుతుందని స్పష్టం చేసిన కవిత, పోలీసులు ఇబ్బంది పెట్టకండి, శాంతియుతంగా సహకరించండి అంటూ విజ్ఞప్తి.
షెడ్యూల్ కులాల వర్గీకరణ ఆర్డినెన్స్ ను చట్టంగా మార్చాలంటూ ఎంఆర్పీఎస్ నేతలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. నరసరావుపేట కలెక్టరేట్లో కోట సుబ్బు మాదిగ నేతృత్వంలో వినతిపత్రం సమర్పించి తక్షణమే అమలు జరగాలంటూ డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా కలెక్టరేట్ ఎదుట ఎరువుల కొరతపై వైఎస్ఆర్సీపీ నేతలు ఆందోళన వ్యక్తం చేశారు. జగన్ ఆదేశాలతో నేతలు వినతిపత్రం సమర్పిస్తూ రైతులకు తక్షణం ఎరువులు అందజేయాలని డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా పీజీఆర్ఎస్ వేదికలో తొంభై ఒక్క ప్రజా ఫిర్యాదులు అందాయి. ప్రతి అర్జీకి నాణ్యమైన పరిష్కారం ఇవ్వాలని కలెక్టర్ అరుణ్ బాబు అధికారులను ఆదేశించారు. ఫిర్యాదుదారులు సంతృప్తే లక్ష్యమని స్పష్టం చేశారు. తెలంగాణ స్టేట్ పోలీస్ డ్యూటీ మీట్లో సైబరాబాద్ పోలీసుల ప్రతిభా ప్రదర్శన. వరంగల్లో జరిగిన ఈ పోటీల్లో పతకాలు గెలిచిన పోలీసులకు కమిషనర్ అవినాష్ మెహంటి నగదు బహుమతులు, మెడల్స్ అందజేశారు. విభిన్న విభాగాల్లో వారు అద్భుతంగా రాణించారు. తిరుపతిలోని డయల్ your commissioner కార్యక్రమానికి ముప్పై ప్రజా ఫిర్యాదులు వచ్చినట్లు డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. వీధి దీపాలు, నీటి కొరత, డ్రైనేజ్ సమస్యలు, అక్రమ హోటళ్లపై ప్రజలు ఫిర్యాదు చేశారు. అధికారులు వాటిని వెంటనే పరిష్కరించనున్నట్టు తెలిపారు. విశాఖ కలెక్టరేట్ ఎదుట జర్నలిస్టులు కదం తొక్కారు. పద్నాలుగు డిమాండ్లతో కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చిన జర్నలిస్టులు ఇళ్ల స్థలాలు, బీమా, పింఛన్లను డిమాండ్ చేసిన వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకోవాలంటూ గంటా శ్రీనుబాబు డిమాండ్. రాహుల్ గాంధీపై సుప్రీంకోర్టు గంభీర వ్యాఖ్యలు. నిజమైన భారతీయుడివైతే అలాంటి మాటలు చెప్పేవాడివేనా అంటూ మండిపడింది. సైన్యంపై ఆరోపణలు దేశ భద్రతను దెబ్బతీసేలా ఉన్నాయని ధర్మాసనం విమర్శించింది. తదుపరి విచారణ మూడు వారాలకు వాయిదా పడింది. సినీ రంగంలో సంచలన నిర్ణయం. యూనియన్ సభ్యత్వం లేకుండానే స్కిల్స్ ఉన్నవారు ఎవరైనా పనిచేయొచ్చని తీర్మానం. యూనియన్ ఫీజు పేరుతో లక్షలు చెల్లించాల్సిన అవసరం ఇక లేదు. ప్రతిభ, ఆసక్తి ఉన్నవారికి సినిమా రంగంలోకి రాకపోవడం అన్యాయం అంటున్నారు పరిశ్రమ వర్గాలు. కేసీఆర్ కు గట్టి షాక్ ఇచ్చారు గువ్వల బాలరాజు. ఫామ్ హౌస్ ఎపిసోడ్ లో కీలకంగా ఉన్న ఆయన ఇప్పుడు బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పారు. ఎమ్మెల్యే పదవి కోల్పోయినా జిల్లా అధ్యక్ష బాధ్యతలు పొందిన బాలరాజు వాటిని వదులుకుంటూ పార్టీకి రాజీనామా చేశారు. బీజేపీలో చేరేందుకు ఇప్పటికే రామచంద్రరావుతో చర్చలు పూర్తయ్యాయన్న ప్రచారం జోరుగా సాగుతోంది. సెప్టెంబర్ ఒకటి నుంచి ఏపీలో కొత్త బార్ పాలసీ అమలు కానుంది. గీత వర్గాలకు పది శాతం బార్ లైసెన్సులు కేటాయించనున్నట్టు సీఎం చంద్రబాబు ప్రకటించారు. తక్కువ ఆల్కహాల్ మద్యం విక్రయంతో ఆరోగ్యం నష్టం తగ్గించవచ్చని చెప్పారు. తెలంగాణ స్పోర్ట్స్ హబ్ కో చైర్మన్ గా ఉపాసన కొణిదెలను నియమించింది ప్రభుత్వం. క్రీడారంగ అభివృద్ధికి తీసుకొచ్చిన కొత్త స్పోర్ట్స్ పాలసీలో భాగంగా ఈ నియామకం జరిగింది. క్రీడలతో పాటు యువత ఆరోగ్యం, ఫిట్నెస్ కు ఆమె సేవలు కీలకమవుతాయని ప్రభుత్వం ఆశిస్తోంది.